బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, మిత్రులారా, namaz అన్నది ప్రతి ముసల్మాన్ పైన ఉన్న బాధ్యత. చాలామంది namaz చదువుతూ ఉంటారు, కానీ ఆ యొక్క నమాజ్లో ఒక విధానం, ఒక పద్ధతి వాళ్ళకి తెలియదు. ఈరోజు మనం తెలుసుకుందాము ఇమాం వెనుక namaz ఎలా చదవాలి. ఎవరైతే ఇమాం వెనుక namaz చదువుతున్నారో వాళ్ళు చాలా తప్పులు చేస్తున్నారు. ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో మీకు పూర్తి వివరణ ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. ప్రతి ఒక్కరూ బాగా గమనించండి. ఇమాం వెనుక namaz చదవడానికి ముందుగా సంకల్పం చేసుకోవాలి. మనం ఏ namaz అయితే చదువుతున్నామో, రెండు రకాతులు కానివ్వండి, మూడు రకాతులు కానివ్వండి, నాలుగు రకాతులు కానివ్వండి. నేను ఫరజ్ namaz గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఇమాం వెనుక చదివే namaz ఫరజ్ నమాజ్గానే ఉంటుంది. సున్నతులు నఫీళ్ళు మనం వేరేగా చదువుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఫరజ్ namaz చదివే విధానం వేరు ఉంటుంది, సున్నత్ namaz, నఫీల్ namaz, వాజిబ్ namaz చదివే విధానం వేరుగా ఉంటుంది. ముందుగా ఈరోజు మనమందరం కూడా ఫరజ్ namaz చదివే యొక్క విధానం, పూర్తి విధానం ఇమాం వెనుక ఎలా చదవాలి నేర్చుకుందాము. ముందుగా సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకున్న తర్వాత ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి రెండు చేతులు జోడించిన తర్వాత మనం కూడా అల్లాహు అక్బర్ అని చెప్పి మన నోటితో పలకాలి. చాలామంది ఈ యొక్క తప్పు చేస్తూ ఉంటారు. వాళ్ళు నమాజ్లో చేతులు చివరి వరకు ఎత్తి కట్టుకుంటారు, కానీ నోటితో మాత్రం అల్లాహు అక్బర్ అని చెప్పి పలకరు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అల్లాహు అక్బర్ అని పలకడం ఇది namaz యొక్క షరాయితులలో ఒక షరతుగా పరిగణించబడుతుంది. అందుకనే తప్పకుండా అల్లాహు అక్బర్ అని చెప్పి మనం పలకాలి. అప్పుడే మన యొక్క namaz మొదలవుతుంది. ఇమాం వెనుక రెండు చేతులు కట్టుకున్న తర్వాత సనా దుఆ చదవాలి. సనా సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక వతబారకస్ముక వతఆలా జద్దుక వలా ఇలాహ గైరుక్. ఈ యొక్క దుఆ మనం కూడా చదువుతాము, ఇమాం కూడా చదవాలి. సనా చదివిన తర్వాత మనం నిశ్శబ్దంగా ఇమాం గారు ఏదైతే చదువుతూ ఉంటారో దాన్ని మనం ఆలకించాలి మాత్రమే, మనం ఏమీ చదవాల్సిన అవసరం లేదు. మనం ఇలా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఇమాం గారు ఔజుబిల్లా మరియు బిస్మిల్లా ఈ రెండు కూడా చదువుతారు. ఆ తర్వాత సూర్య ఫాతిహా చదువుతారు. సూర్య ఫాతిహా తర్వాత రెండో సూరా ఏదైనా ఒకటి చదువుతారు. ఇలా ఒక రుకున్ పూర్తయిన తర్వాత ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులోకి వెళ్తారు. మనం కూడా మన యొక్క నోటితో అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులోకి వెళ్ళాలి. రుకులోకి వెళ్ళిన తర్వాత సుబ్హాన రబ్బియల్ అజీం ఈ యొక్క కలిమా ఏదైతే ఉందో ఈ యొక్క తస్బీహ్ని మనం పాటించాలి. మూడు సార్లు కానివ్వండి, ఐదు సార్లు కానివ్వండి, లేదా ఏడు సార్లు కానివ్వండి మనం చదవాలి. ఇమాం గారు కూడా నమాజ్లో చదువుతారు. ఇలా రుకు పూర్తయిన తర్వాత ఇమాం గారు సమి అల్లాహు లిమన్ హమీదా అని చెప్పి లేచి నిలబడతారు. మనం సమి అల్లాహు లిమన్ హమీదా చదవాల్సిన అవసరం లేదు, లేచి నిలబడాలి. నిలబడిన తర్వాత తస్బీహ్ చదవాలి, రబ్బనా లకల్ హమ్ద్. కొంతమంది రబ్బనా వలకల్ హమ్ద్ అంటారు, ఇది కూడా మనం చదవవచ్చు. ఆ తర్వాత ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి సజ్దాలోకి వెళ్తారు. మనం కూడా అల్లాహు అక్బర్ అని చెప్పి సజ్దాలోకి వెళ్ళాలి. సజ్దాలోకి వెళ్ళిన తర్వాత మూడు సార్లు సుబ్హాన రబ్బియల్ అఅలా ఇమాం గారు చదువుతారు. మనం కూడా మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా ఏడు సార్లు మన యొక్క అవకాశాన్ని బట్టి మనం సజ్దా యొక్క తస్బీహ్ చదవాలి. ఆ తర్వాత ఒక సజ్దా పూర్తయిన తర్వాత ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి రెండు సజ్దాల మధ్యలో కూర్చుంటారు. మనం కూడా అల్లాహు అక్బర్ అని చెప్పి రెండు సజ్దాల మధ్యలో కూర్చొని అల్లాహుమ్మ గఫిర్లీ అల్లాహుమ్మ గఫిర్లీ ఈ యొక్క దుఆ కూడా చదవవచ్చు, లేదా రబ్బి గఫిర్లీ రబ్బి గఫిర్లీ ఇది కూడా మీరు పఠించవచ్చు. ఆ తర్వాత ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి రెండవ సజ్దాలోకి వెళ్తారు. మనం కూడా అల్లాహు అక్బర్ అని చెప్పి పఠించి రెండవ సజ్దా చేసి రెండవ సజ్దాలో సుబ్హాన రబ్బియల్ ఆలా సుబ్హాన రబ్బియల్ ఆలా ఈ యొక్క కలిమాని యొక్క తస్బీని మూడు సార్లు లేదా ఐదు సార్లు లేదా ఏడు సార్లు పఠించాలి. ఇక్కడ వరకు మనకి ఒక రకాత్ పూర్తయింది. రెండవ రకాత్లో ఇమాం గారు లేచి నిలబడతారు అల్లాహు అక్బర్ అంటూ. మనం కూడా ఇమాం గారితో సహా అల్లాహు అక్బర్ అంటూ పలుకుతూ లేచి నిలబడాలి రెండవ రకాత్ కోసం. నిలబడిన తర్వాత ఇమాం గారు సూర్య ఫాతిహా చదువుతారు. మనం మాత్రం నిశ్శబ్దంగా ఉండాలి. రెండవ రకాత్లో లేచి నిలబడిన తర్వాత నిశ్శబ్దంగా నిలబడాలి, ఏమీ చదవాల్సిన అవసరం లేదు. ఇమాం గారు సూర్య ఫాతిహా చదువుతారు, రెండవ సూరా చదువుతారు, మళ్ళీ రుకులోకి వెళ్తారు. రుకులోకి వెళ్ళిన సమయంలో మనం కూడా రుకులోకి వెళ్ళాలి, రుకు యొక్క తస్బీహ్ చదవాలి. తర్వాత ఇమాం గారు సమి అల్లాహు లిమన్ హమీదా అంటారు. మనం ఆ యొక్క పలుకు పలకాల్సిన అవసరం లేదు, లేచి నిలబడి రబ్బనా లకల్ హమ్ద్ అంటే సరిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇమాం గారు సజ్దాలోకి వెళ్తారు, సజ్దా యొక్క తస్బీహ్ జరుగుతుంది. మళ్ళీ రెండు రకాతుల మధ్యలో కూర్చుంటారు. ఆ తర్వాత మళ్ళీ అల్లాహు అక్బర్ అని చెప్పి రెండవ సజ్దా చేస్తారు. రెండవ సజ్దా చేసిన తరువాత ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి అత్తహియాత్లో కూర్చుంటారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఒకవేళ మీరు గనక రెండు రకాతుల ఫరజ్ namaz చదివితే, ఒకవేళ మీరు గనక రెండు రకాతులు ఫరజ్ namaz చదివితే గనక ఇమాం గారు కూర్చున్నప్పుడు అత్తహియాత్ చదవాలి. అత్తహియాత్ తర్వాత దరూద్ చదవాలి. దరూద్ చదవాత దుఆయే మాసూరా చదవాలి. ఇవన్నీ చదివిన తర్వాత మనం సలాం తిరగవచ్చు. రెండు రకాతులు నమాజ్కి మాత్రమే, అంటే ఎప్పుడైతే మీరు సలాం తిరుగుతారో ఆ యొక్క కాయిదాలో, ఆ యొక్క అత్తహియాత్లో మాత్రమే మీరు పూర్తిగా అత్తహియాత్ చదవాలి, దరూద్ చదవాలి, దుఆయే మాసూరా చదవాలి. ఒకవేళ మీరు గనక మూడు రకాతుల నమాజ్ చదువుతున్నారు అంటే గనక అత్తహియాత్ మాత్రమే చదివి అత్తహియాత్ తర్వాత లేచి నిలబడాలి. లేచి నిలబడిన తర్వాత ఇమాం గారు ఏమీ చదవరు, నిశ్శబ్దంగా ఉంటారు. ఇమాం గారు నిశ్శబ్దంగా ఉన్నారు అని చెప్పి మనం ఏదన్నా చదవాల్సిన అవసరం లేదు. మనం నిశ్శబ్దంగా ఇమాం గారితో నిలబడాలి. ఎప్పుడైతే ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులోకి వెళ్తారో మనం కూడా ఇమాం గారితో సహా రుకులోకి వెళ్ళి రుకు యొక్క తస్బీహ్ చదవాలి. ఇదే విధంగా నా ప్రేమైన సోదర మహాశివులారా, మూడవ రకాత్ నాలుగవ రకాత్ కూడా ఉంటుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, ఇమాం గారు ఎప్పుడైతే నమాజ్ మొదలు పెడతారో ఆ సమయంలో సనా మనం చదవాలి. మనం కూడా చదువుతాము, ఇమాం గారు కూడా చదువుతారు. ఆ తరువాత రుకులో, అదేవిధంగా సజ్దాలో, అదేవిధంగా తహియాత్లో ఒకవేళ మీరు గనక మూడు రకాల నమాజ్ చదువుతున్నారు లేదా నాలుగు రకాల నమాజ్ చదువుతున్నారు ఇమాం వెనుక, అలాంటప్పుడు మొదటిసారి మనం అత్తహియాత్లో కూర్చున్నప్పుడు అత్తహియాత్ మాత్రమే చదవాలి. ఒకవేళ మీరు మగ్రిబ్ నమాజ్ చదువుతున్నారు అంటే రెండు సార్లు కూర్చోవాల్సి వస్తుంది, అంటే రెండవ రకాత్లో మరియు మూడవ రకాత్లో. ఈ రెండు సార్లు కూర్చునే సమయంలో రెండు రకాతుల్లో ఏదైతే మీరు కూర్చుంటారో ఆ సమయంలో అత్తహియాత్ మాత్రమే చదవాలి, దరూ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెండు రకాతుల తర్వాత మళ్ళీ మనం లేచి నిలబడతాము కాబట్టి అత్తహియాత్ ఒకటి మాత్రమే చదవాలి. అదేవిధంగా ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏమిటి అంటే, రెండవ రకాత్లో అత్తహియాత్ మనం చదువుతూ ఉంటాము, కానీ ఇమాం గారు త్వరగా లేచి నిలబడతారు. అలాంటి సమయంలో మనం పూర్తిగా అత్తహియాత్ చదివి అప్పుడు లేచి నిలబడాలి. అలా అని చెప్పి ప్రశాంతంగా తీరిగ్గా మనం చదవడం కాదు. ఎంత త్వరగా అవుతే అంత త్వరగా అత్తహియాత్ పూర్తిగా చదివి ఆ తర్వాత ఇమాం గారి నమాజ్లో వెళ్ళి కలవాలి. అదేవిధంగా మీరు మగ్రిబ్ నమాజ్ చదువుతున్నారు కాబట్టి మూడవ రకాత్లో మళ్ళీ అత్తహియాత్లో కూర్చుంటారు. అత్తహియాత్లో కూర్చున్న తర్వాత ఆ మూడో రకాత్ కానివ్వండి, నాలుగో రకాత్ కానివ్వండి, అత్తహియాత్ చదవాలి, దరూద్ చదవాలి, ఆ తర్వాత దుఆయి మాసూరా చదవాలి. ఇవన్నీ చదివిన తర్వాత అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అని చెప్పి ఇమాం గారు ఎప్పుడైతే సలాం తిరుగుతారో మనం కూడా ఇమాం గారితో సహా సలాం తిరగాలి.
చాలామంది ఇక్కడ చేస్తున్న తప్పు ఏమిటి అనగా, ఇమాం గారు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అని చెప్పి సలాం తిరిగినప్పుడు వీళ్ళు వాళ్ళ యొక్క ముఖం మాత్రమే అటు ఇటు తిప్పుతారు, కానీ వాళ్ళ యొక్క నోటితో సలాం అనేది పలకరు. అంటే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క నోటితో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అని చెప్పి పలకాలి. ఎందుకంటే ఇలా పలకడం వాజిబ్లో వస్తుంది. వాజిబ్ అనే సిద్ధాంతాన్ని మనం పాటించకపోతే మన యొక్క నమాజులో లోపం వస్తుంది. అందుకని తప్పనిసరిగా సలాం తిరిగే సమయంలో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్ అని చెప్పి మనం పఠించాలి, చదవాలి. ఆ తర్వాత దుఆ చేసుకోవచ్చు, మిగతా సున్నత్ నమాజులు చదువుకోవచ్చు. నా ప్రేమ మిత్రులారా, ఈ యొక్క నమాజులో మనం చేస్తున్న కొన్ని తప్పులు ఏమిటి అంటే, కొంతమంది namaz మొదలు పెట్టే సమయంలో, ఇమాం గారి వెనుక namaz చదివే సమయంలో ఏం చేస్తారంటే, ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి namaz ఎప్పుడైతే మొదలు పెడతారో, ఇమాం గారు అల్లాహు అక్బర్ అనక ముందు వీళ్లే అల్లాహు అక్బర్ అని చెప్పి ముందుగానే చేతులు కట్టేసుకుంటారు. అంటే namaz ఇమాం గారు మొదలు పెట్టక ముందు వీళ్లే మొదలుపెట్టి namaz చదువుతూ ఉంటారు. ఈ యొక్క తప్పు చేయడం వలన వాళ్ళ యొక్క namaz మొదలవ్వదు, అసలు వాళ్ళ వాళ్ళ యొక్క నమాజే అవ్వదు. ఈ యొక్క తప్పు చాలామంది చేస్తూ ఉంటారు. అందుకనే ముందుగా ఇమాం గారు అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు కట్టుకోవాలి. ఆ తరువాత మనం మన యొక్క నమాజ్ని ఇమాం గారి వెనుక నేను namaz చదువుతున్నాను అని చెప్పి సంకల్పం చేసుకొని అప్పుడు మనం నమాజ్ని మొదలు పెట్టాలి. ఇమాం కన్నా ముందే namaz మొదలు పెడితే అల్లాహు అక్బర్ అని చెప్పి చేతులు కట్టుకుంటే మన యొక్క namaz అవ్వదు. అదేవిధంగా లాస్ట్లో సలాం తిరిగే సమయంలో మనం కూడా మన యొక్క నోటితో సలాం పలకాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లా. ఈ యొక్క పదం మన యొక్క నోటి నుండి వస్తే అప్పుడు మన యొక్క namaz పూర్తవుతుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, namaz చాలామందికి చదవడం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా కొంతమందికి తెలుసుకోవాలి అని ఉంటుంది, కానీ వాళ్ళకి ఎలా తెలుసుకోవాలో తెలియదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మన యొక్క తెలుగు భాయిలు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఉర్దూ రాదో అలాంటి వారికి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులకి ఈ యొక్క వీడియో షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazeed Siraji. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.